ప్రతిరోజు లేచాక మనం చాలా ఆలోచిస్తాం. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏది మొదలుపెట్టాలి? ఆలోచిస్తూనే ఉండిపోతాం. రోజులు పోతుంటాయి, కలలు మిగిలిపోతాయి. కాని సత్యం ఒక్కటే, ఆలోచించడం కాదు, చెయ్యడంనే మన జీవితాన్ని మార్చుతుంది. ఇప్పటివరకు నీకు వచ్చిన ఆలోచనలతో ఎంత పనిచేశావ్? ఎన్ని ఐడియాస్ వచ్చాయి? ఎన్నిసార్లు రాత్రి క్వెల్ ప్లాన్ వేశావు, కాని ఉదయం లేవలేకపోయావు. ఆలోచనలు గొప్పవి కాదు, వాటిని తీసుకెళ్లే అడుగులే గొప్పవి. నువ్వు ఏం కావాలనుకుంటున్నావో తెలుసు, కాని దాన్ని సాధించాలంటే ఒకే ఒక్క మార్గముంది: మొదలు పెట్టడం, ఇప్పుడే. నిన్న లేవలేకపోయావ్, సరే. కాని ఈ రోజు ఉంది, ఈ క్షణం ఉంది. ఇంక ఎక్కువసేపు ఆలోచిస్తే మనసు మళ్ళీ నిన్ను వంచిస్తుంది, ఒక ఎక్స్క్యూజ్ వేస్తుంది, ఒక రీజన్ చెబుతుంది. ఒక్కసారి నువ్వు చేయటం మొదలుపెడితే ప్రపంచం కూడా మారడం మొదలుపెడుతుంది. తొలిసారి వర్కౌట్ చెయ్యడం కష్టమవుతుంది. మొదటిసారి వీడియో తీయడం వెడ్డిగా అనిపిస్తుంది. పుస్తకం చదవడం బోరుగా ఉంటుంది. కాని రెండో రోజు మెరుగవుతుంది. మూడో రోజు సింపుల్ అవుతుంది. కన్సిస్టెన్సీ కాదు, మొదలు పెట్టడంనే ఫస్ట్ విక్టరీ. నువ్వు నీ జీవితాన్ని మార్చాలనుకుంటే నువ్వే మారాలి. ఎవ్వరూ వచ్చి నిన్ను మోటివేట్ చెయ్యరా? ఈ వీడియో కూడా కాదు. మోటివేషన్ బయట కాదు, నీలోనే ఉంది. నీ గుండెలో నువ్వు పడిన బాధ అదే నీ బలంగా మారాలి. నీవు ఎదుర్కొన్న వెగటు అదే నీ శక్తిగా మారాలి.